హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీలో ఉద్యోగులకు ప్రభుత్వానికి రిక్వెస్ట్ కేసులు మాఫీ అండి. మరి పూర్తి వివరాలు తెలుసుకుందాము. వీడియోని ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో విద్యా వ్యవస్థను అస్తవ్యస్తం చేసిన వివాదాస్పదమైన జీవో నెంబర్ నూట పదిహేడును రద్దు చేయాలని A P primary teachers association, Noble teacher association ప్రతినిధులు వేరువేరుగా మంత్రి నారా లోకేష్ను కోరారు. గత వైకాపా ప్రభుత్వ అనాలోచిత చర్యల వలన రాష్ట్రంలో ప్రాథమిక విద్యకు కుంటుపడిందని సచివాలయంలో సోమవారం మంత్రిని కలిసి వివరించారు. విద్యాశాఖ ఈ విధంగా పాఠశాల విద్యాశాఖను మెరుగుపరచడానికి పలు సూచనలు చేశారు. మంత్రిని కలిసిన వారిలో ఆస్టా అధ్యక్షుడు, ఆస్టా అంటే ఏపీ ప్రైమరీ టీచర్స్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గణపతిరావు, కాకి ప్రకాశ్రావు, అలాగే ఎన్డీఏ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎన్ వెంకట్రావు, బి హైమారావు ఉన్నారు. గత వైకాపా ప్రభుత్వ హయాంలో ఉద్యోగ ఉపాధ్యాయులపై అక్రమంగా బనాయించిన కేసులను ఎత్తివేయాలని, అలాగే సిపి పన్నులను రద్దు చేయాలని ఏపీ సిపిఎస్ ఈఏ ప్రతినిధులు రాష్ట్ర సచివాలయంలో సోమవారం అయితే పలు మంత్రు పలువురు మంత్రుల్ని అయితే కలిసి కోరడం జరిగింది ఫ్రెండ్స్.